మన రాజంపేటలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ చాలా కష్టకాలంలో ఉన్న సమయం. అటువంటి సమయంలో మన Ganne Subbanarasaiah Telugu Desam పార్టీ మండల అధ్యక్ష పదవిని చేపట్టి గ్రామ గ్రామాన తిరిగి ప్రజలను, పార్టీ క్యాడర్ను చైతన్యపరిచారు. వైఎస్సార్సీపీ అవినీతిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లిన దమ్మున్న వ్యక్తిగా సుబ్బనరసయ్య అందరికీ సుపరిచితులే. మేడా అవినీతిని ఆనాడే ఎండగట్టిన వ్యక్తి. చంద్రబాబు అక్రమ అరెస్టును నిరసిస్తూ ఎన్నో ఉద్యమాలు, నిరసనలు చేశారు. అలాగే రాజంపేటకు పార్టీ పంపిన ప్రతి నాయకుడితో కలిసి పనిచేసిన వ్యక్తి ఈయన. ఆనాటి బత్యాలతోనైతేనేమి, గంటాతోనైతేనేమి, తర్వాత పార్టీ టికెట్ కేటాయించిన సుగవాసితోనూ అందరితోనూ కలిసి పనిచేశారు. ఆయన అనుక్షణం పార్టీ కోసం కష్టపడే వ్యక్తి. అంగబలము అర్ధబలము కలిగిన స్థానిక నాయకుడు. కాని కొంతమంది స్వార్థ నాయకులు ఈయన చేసే మంచిని ఓర్వలేక అది అధిష్టానానికి తప్పుడు నివేదికలు పంపుతున్నారు. ఆయన పనిచేసిన క్లస్టర్లో భారీ మెజారిటీని తెప్పించిన నాయకుడు. అనుక్షణం బడుగు బలహీన వర్గాల సమస్యల కోసం పోరాడే వ్యక్తి. ఇటువంటి నాయకుడు మనకు, మన రాజంపేటకు కావాలి. జై తెలుగుదేశం.
కనీసం పక్కడు సిమెంట్ వేసిన పాపాన పోలేదు. మీ నాయకుడు అబద్ధాలు చెప్తాడు, నువ్వు కూడా పూర్తిగా అబద్ధాలు మారిపోయినా వెనుకటి. అంతేకాకుండా గాలేరు గురించి మాట్లాడాడు. గాలేరు చంద్రబాబు నాయుడు హయాంలో మహానుభావుడు సీఎం ఉన్నప్పుడు కడప నీళ్లు ఇచ్చాడు, గండికోట వరకు నీళ్లు ఇచ్చాడు. ఈ వైసీపీ గవర్నమెంట్ కనీసం ఎక్కడ నీళ్లు రావడానికి అంత మద్దతు మద్దతు లేదు. వాళ్ళు కూడా గాలి గురించి మాట్లాడతారు. ఈ రెండు ఒక ఎత్తు అయితే జిల్లా కేంద్రాన్ని పూర్తిగా ఇక్కడ లేకుండా పోవడానికి కారణం మిథున్ రెడ్డి ఒక బాధ్యుడు. అన్నమయ్య తెగడానికి కారణం వాళ్ళే, మెడికల్ కాలేజ్ తగ్గిపోవడానికి కారణం వాళ్ళే. రాజంపేట నిర్వీర్యం చేయడానికి కారణంగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, మీరు మాట్లాడే అర్హత మీకు లేదు చంద్రబాబు గురించి. మీ అధికార పాలన ఐదు సంవత్సరాలు ఏం చేశారు? మీరు నిద్రపోతున్నారా? జీర్ణేసి పూర్తి చేయాలి మీకు తెలియదా? అన్నమయ్య ప్రారంభించాలి మీకు తెలియదా? ఒకటి మీకు వ్యతిరేకం చేస్తున్నారు, మీకే కాదు. అటువంటి హామీలు ఏది నెరవేర్చుకోలేదు. నెరవేరుస్తాన ఆశ ఇంకా చివరిలో ఒక రెండు మూడు నెలల్లో ఏం చేయలేరు. ఇలాంటి దుర్మార్గుల్ని గద్దెదించడానికి మీరు చేస్తున్న నిరాహార దీక్షకి ప్రతి ఒక్కరూ మేము మద్దతుగా ఉంటామని, ఏ అవసరం వచ్చినా కూడా జిల్లా అధ్యక్ష ఆధ్వర్యంలో మేము ప్రతి ఒక్కరూ సహకరిస్తాం.
నష్టపోయారు.